అంటే అసలు అటు పోకుండా హాస్పిటల్ పోతేనే ప్రాణాలు దక్కు కావచ్చు.
అట్లా అని అనుకున్నాం కానీ ఇట్లా అవుతుందని అసలు అనుకోని అనుకోలే మేడం.
మంచిగానే మాట్లాడిండు మేడం, మాట్లాడిండు అట్లా.
అయితే చాలా అర్ధ గంట సేపు ఇంట్లోనే ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడులే అని అనుకున్నాం.
ఎట్లుండే అమ్మా అసలు ఆ అబ్బాయి మనస్తత్వం ఎట్లుండే?
మంచోడే మేడం, మమ్మల్ని అయితే ఎప్పుడు ఏమనలేదు, మా అక్క గురించే మాట్లాడేది. చెప్పలేకపోతాను మేడం, అసలు ఎవరిని తిట్టేది కాదు, కొట్టేది కాదు. ఇంట్లో అసలు ఉన్నాడో లేడో అన్నట్టుగానే ఉండేది. కానీ ఇట్లా జరుగుతుందని ఎవ్వరు అనుకోలేదు. అసలు మాకు చచ్చిపోయిన విషయం కూడా తెలియదు. హాస్పిటల్కి వెళ్ళింది అందరు వార్డెన్ అడిగితే ఏ పేషెంట్ అంటే సాయి అంటే హఠాత్తుగా చనిపోయిండమ్మా అని అన్నారు. ఇక మాకు అసలే బాధ బాగలేదండి.
మీరు వెళ్ళే వరకే చనిపోయిండని చెప్పారమ్మా?
చనిపోయిండని చెప్పిండ్రు. అంటే ఆల్రెడీ వీళ్ళందరూ వెళ్ళిపోయిండ్రు, మా అక్కకి ఏం చెప్పలేదు, వాళ్ళ మామయ్యలకు వాళ్ళకి చెప్పిండ్రు. ఇక మేము వెళ్ళేసరికి మాకు చెప్పేసిండ్రు.
కనీసం అసలు ట్రీట్మెంట్ కూడా అందే వరకు ఉన్నాడా అసలు?
చెయ్యొచ్చు, అవి వెళ్ళేసరికి ఆక్సిజన్ అవన్నీ పెట్టే ఉన్నది, కానీ ఇక డాక్టర్స్ తెలుసు.
అంటే ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడిండా అమ్మ చివరిగా అసలు ఏమన్నా చెప్పిండా? అంటే ఇట్లా పెయిన్ వస్తుంది ఏంది ఇట్లా అని?
అట్లా ఇంటికి వచ్చింది కదమ్మా. ఇంటికి వస్తే పోలీస్ స్టేషన్ పోతుంది దానైనా గింత తలకే బలిగింది నీకు అని అంటే, అద్దమ్మా ఆగు నువ్వు తర్వాత మాట్లాడుతుంటే, వద్దు వత్తవా రావా నేను చావాలన్నా అన్న అంటే రాలేదు. నేను అయినా పోయినా, నేను పెట్టేస్తా నువ్వు ఇంటికన్నా ఉండని అల్మల దాకా పోయినా. పోయినాక మా తమ్ముళ్ళు ఆయన తీసుకొని వచ్చిళ్ళు. నేను ఆడి పోలీస్ స్టేషన్ దాకా పోయినా. పోయినాక ఈ బుత్తసేపు ఆ గద్దె మీద ఇట్లా పండుకున్నాడు. పండుకొని ఇక వాళ్ళందరూ అన్నారు, సార్లు వస్తే వాళ్ళ సార్లు వచ్చి అమ్మా నువ్వు నీ కేసు ముందుగల నేను పడతా కానీ నువ్వు ముందుగల దాకాన బొమ్మ అబ్బాయిని తీసుకోమన్నాను. తీసుకొని పోయారకే మంచిగానే ఉన్నాడు, మంచిగానే మాట్లాడు. పండుకున్నాక బొమ్మ ఓ గిల్ల గుద్దిల్లే గిల్ల గుద్దులు ఇవన్నీ గుద్దిళ్ళు జెండు బామ్ రాయమంటే మా పొలగాడ తెచ్చిస్తే మొత్తం రాసిన ఇట్లా రాసి ఇట్లా పండబెట్టిన. పండబెట్టంగానే ఇక నాకు ఇక మళ్ళీ ఇక వాళ్ళు లోపల తీసుకువెళ్ళు, నన్ను అసలు రానియలే మేడం వాళ్ళు, మా తమ్ముళ్ళు రానియలే, నువ్వు రాకు అక్కడ కూర్చోని అని అన్నారు. ఇక అదే
కానీ అట్లా నొప్పి వస్తుంది అన్నప్పుడు తల్లడిల్లిపోయింటారు కదమ్మా, అక్కడ పెయిన్ వస్తుందంటే మనకి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే తట్టుకోం.
రాసినమ్మ జెండు బామ్ అంతా రాసిన. బుత్తంత ఏమైనా అయితే నా పానమే పోయేది. చెప్పేది వద్దురా నాయన సైతలు పట్టకురా, వాళ్ళతో తిరగద్దురా వీళ్ళతో తిరగద్దురా, మనం చేసుకుంటే తిన్నట్టు నాయన అని చెప్పాను కూడా. నిజంగానమ్మా అంతేనమ్మా ఇది చేపించుకుందామ్మా అది చేపించుకుందాం అని అన్ని అన్నీ చెప్పేది, మంచిగా చెప్పేది. మళ్ళీ తర్వాత వేరు తిరిగా తీసుకుపోయేది వీళ్ళందరూ. వాడు రానంటే కూడా ఫోన్లో బట్టి తీసుకుపోయేది,
బలవంతంగా తీసుకెళ్ళేటోళ్ళు.
తీసుకుపోయేది తీసుకుపోయేది. అనకమ్మ వచ్చిన వాళ్ళని ఎందుకంటే అనకనంటే కూడా అట్లా అట్లా చేసి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది.
కానీ ఇలా ఆ స్నేహమే ప్రాణాలు తీసింది కదా.
తీసింది, అవును తీసిందమ్మా.
తల్లిదండ్రుల మాట వినకుండా స్నేహితులు స్నేహితులు అంటే ఇట్లాంటి పరిస్థితులే ఏర్పడతాయి. మీరు వద్దన్నా కానీ వాళ్ళు ఫోన్లు చేసి తీసుకెళ్ళి వాళ్ళ ప్రాణాలే లేకుండా చేసిండ్రు.
అవునమ్మా.
చివరిగా అసలు ఒక్క మాట అంటే సాయి మీతో అన్న మాట ఏమన్నా గుర్తుందా మీకు?
ఏమని
ప్రాణం పోయే అంటే ఇక్కడ దవాఖాన పోతుంటే ఇంట్లో అదే చివరి మాట ఇక మీకు.
ఇక్కడ రాయమ్మ అన్నాడు. ఇక అంతా రాయమ్మ, వాళ్ళు కొట్టిలమ్మ, ఇక్కడ అంతా రాయి, మస్తు నొప్పి పెడుతుందని అన్నాడు.
మేడం ఇళ్ళనే ఛాతీనే తాకినట్టు ఏపట లోపల దెబ్బలు బాగా తాకినాయి. ఆ అవస్థ ఆయనకు మొస కొంత దొడ్డుగా వదనున్న మనిషి వాటిగా పొడుగ్గుంటాడు, ఆయనకు మొస అనేది రాలేదు. శ్వాస ఆడక అది అయిపోయినట్టున్నాడు అంతే.
నీకేమవుతాడమ్మా సాయి?
మా తమ్ముడు బాబాయ్ వాళ్ళ కొడుకు.
ఎట్లుండమ్మా మీ తమ్ముడు?
మేము మాది ఇక్కడ కాదు, మేము వచ్చే వరకు వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోయారు హాస్పిటల్. ఇంట్లో మంచోడు, చాలా మంచోడు, ఎవరో తిరిగిపోకపోయాడు, ఎవరితోటి ఏం చేయకపోయేది, ఎవరన్నా పిలిస్తేనే బయటికి పోయేది కానీ లేకుంటే ఇంట్లోనే ఉండేది ఆయన.
అంటే తల్లిదండ్రులు మనకి ఆడబిడ్డలకి తల్లిదండ్రుల కంటే కూడా అన్నదమ్ములే బలంగా మనం అనుకుంటాం.
ఇంట్లో నుంచి గిట్ల
మన బలం బలం అంతా కూడా తమ్ముళ్ళు అన్నలే అనుకుంటాం. కానీ వాళ్ళ తమ్ముడు లేడు మీకు.
మా ఇళ్ళల్లో కూడా ఏమైనా ఫంక్షన్లు అయితే కూడా ఎక్కువ రాకపోయేది, బయట స్నేహం చేసేది కానీ బయ ఇది ఇంట్లోకి మాకు ఎప్పుడన్నా వస్తే అట్లనే వచ్చేది చేసేది పోయేది కానీ ఎవరన్నా ఒక్క మాట కూడా అనకపోయేది చేయకపోయేది ఆయన సాయి.
మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారా? ఎట్లుంది, ఏం చెప్తా అంటున్నారు? అసలు వచ్చి వెళ్ళారా మీ దగ్గరికి?
రాసి వచ్చి కానీ తెలియదు, ఇంకా తెలియదు ఇంతవరకు. వాళ్ళు వీళ్ళ పోలీస్ స్టేషన్కు
మిమ్మల్ని హాస్పిటల్ కూడా ఎంజిఎం కూడా రాని ఇట్లా మిమ్మల్ని
మొగోళ్ళు.
రాని ఇయ్యడు తెలియదు, వాళ్ళే పోయిళ్ళు.
మీరు అందరు ఇంకా ఇట్లా బాధపడతారు, తట్టుకోలేరని చెప్పి చూడలేరని ఇక్కడికి వద్దంటున్నారు.
మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినాక రాళ్ళని చెప్పిండ్రు అంతే. ఇక ఇంతవరకు దాకా ఏం చెప్పలే విషయం.
నీకేమవుతాడమ్మా సాయి?
నాకు మా తమ్ముడే. మా హ్మ్.
నీకు తమ్ముడే. అంటే ఎట్లా అంటే సాయి అందరితో కూడా మంచిగానే ఉంటాడని చెప్తున్నారు కదా, అసలు ఇట్లా జరిగిందని కారణం కేవలం స్నేహితులే అని చెప్పి చెప్తున్నారు. గతంలో మీకంటే తల్లిదండ్రులకి కొన్ని తెలియకపోవచ్చు కానీ అక్క వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం గొడవలైనా ఏమున్నా తెలుస్తూ ఉంటాయి స్నేహితులు. అట్లా మీకు ఎప్పుడన్నా ఈ అబ్బాయి గురించి గొడవలైనా అని తెలిసిందా?
తెలివలే మా తమ్ముడు గొడవలకు పోడు, వాడు ఇంట్లోనే ఉంటాడు. పనేందో ఇల్లేందో వానికి గంతే. అంతే తప్ప ఇంకేటు పోడు మా తమ్ముడు.
మీకెవరు చెప్పారు మరి ఇట్లా లొల్లయిందని?
లొల్లయిందని మాకు ఫోన్లు వచ్చినాయి. నైట్ ఫోన్లు వస్తే మా స చచ్చిపోయిండనే ఫోన్ వచ్చింది డైరెక్ట్గా. అంటే మేము నమ్మలే. నమ్మకుంటుంటే ఇంకా వేరేటోళ్ళని ఫోన్ చేసి అరు అరుసుకున్నాం. వాళ్ళు పోయిండ్రు, మొగోళ్ళు పోయిళ్ళు కదా. అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేస్తే వాళ్ళు డైరెక్ట్గా చెప్పి చనిపోయిందని చెప్పిళ్ళు. మేము ఈడికి వచ్చి చూసే వరకు ఇక్కడ ఎవ్వరు లేరు. ఇక మేము పన్నెండు నైట్ పన్నెండున్నర దాకా ఉన్నాం ఇక్కడికి వచ్చి.
అప్పుడు హాస్పిటల్కి వెళ్ళిండా? మీరు చూసారా చివరిగా ఇంటికి వచ్చినప్పుడు?
చీ- ఈ మేము చూడలేదు. మాకు పదిన్నరకు తెలిసింది. మేము వచ్చే వరకు ఇది అయిపోయింది. వీళ్ళందరూ పోయిండ్రు లోప ఎంజంకే పోయిండ్రు వీళ్ళందరూ వచ్చే వరకు. మా చిన్నమ్మ మా బాబాయ్ వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. ఒక మేము ఒక్కళ్ళ మీద దగ్గరనే మా ఇల్లులు. అయితే మేము
ఎప్పుడు చూసారు చివరిగా సాయిని మీరు?
మేము ఇక మేము చూడలేదు, మా చూడలేదు ఇక్కడనే కానీ మేము చూడలేదు ఇక. మేము
అంటే అసలు ఈ రెండు మూడు రోజుల్లో మీకు ఎప్పుడైనా కనిపించిండా?
అంటే కనిపించేది కానీ ఎటు పో ఎటు పోతాను అక్క అనేది అంతే తప్ప ఇక మేము ఎక్కువ మాట్లాడే బయటకు వచ్చినప్పుడే మాట్లాడుకునేది తప్ప ఏం లేదు.
అసలు ఎక్కువ ఎవరితో మాట్లాడకపో, ఎవరిని ఇబ్బంది పెట్టే అబ్బాయి కాదు, ఇంత మంచితనంగా ఉన్నారని చెప్తున్నారు మీరే.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. స్నేహంతో చేసి స్నేహంలాగా చేసి స్నేహంలాగా వదిలిపెట్టి మమ్మల్ని అందరిని వదిలిపెట్టి పోయిండు మేడం. ఉమ్.
స్నేహం తెచ్చి ఆఖరికి ఇంటి మీదే తెచ్చుడేమో కానీ ప్రాణం తీసి ఇలా మీ అందరికీ తల్లికి కడుపు కోత, మీకు తమ్ముడు లేడని బాధ.
ప్రాణం తీసి. ఉమ్.
ఏ అందరూ ఆహ్, నిజానికి గూడా చుట్టాలు అందరికంటే గూడా స్నేహిలు స్నేహం ఉంటే చాలు. పది మంది కంటే ఎందుకు ఒక్కళ్ళుంటే చాలనుకుంటారు.
స్నేహం స్నేహం అనుకునేటోళ్ళు ఇక స్నేహంతోనే ఇప్పుడు వదిలిపెట్టిపోయిండా. ఇప్పుడు చెట్టు ఎంత కొడుకు వాళ్ళ మా తల్లి మా మా చిన్నమ్మని మా బాబాయ్ని చూసుకునే కొడుకు అంత ఎత్తు కొడుకు ఇంక అత్తాడు ఏది ఎన్ని రోజులకైనా అత్తాడు.
చెట్టంత ఎదిగిన కొడుకు ఇయాల కడుపు కోతే కదమ్మా! ఇయాల వాళ్ళ ఇప్పుడు ఏమో గాని వాళ్ళ సమ్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళెంత బాధ అనుభవించాలి.
కడుపు కోతే ఎంత బాధ అనిపించాలి ఇప్పుడు వాళ్ళని చూసే కొడుకే పోయినందుకు వాళ్ళు ఎంత కుమలాలి, ఎంత ఏడవాలి,
కొడుకు లేరు, చెట్టంత కొడుకు ఇయాల లేకుండా పోయిండు. ఎవ్వరం ఎన్ని చెప్పినా ఆ తల్లి కడుపు కోత అయితే తీర్చలేం కదా!
తీర్చలేము.
మేమైనా, మీరైనా మనం చెప్పేవారో చెప్తే న్యాయం చేయగలిగిస్తాం గానీ, ఆ కడుపు కోత కొడుకు తిరిగి రాని బాధ ఎవ్వరం తీర్చలేం.
ఇవాళ ఒక్కరోజే కనబడతాం, తెల్లారి కనబడతామా మేడము?
ఎవ్వరు ఉండరు.
ఇవాళ ఒక్కరోజే ఇంతమంది జనాలు కనబ తెల్లారితే వాళ్ళే నాలుగు మధ్యలో గోడలు అనుభవించాలి తప్ప ఏది లేదు. మా తమ్ముడిది చివరిగా మా తమ్ముడు గుర్తు చేసుకొని ఏడ్చడం తప్ప ఏది లేదు. ఇక.
తొమ్మిది నెలలు మోసి, కని, పెంచి వాళ్ళ చెట్టంత ఎదిగిన తర్వాత నీ కొడుకు నీకు అందకుండా స్నేహితుల వల్ల ప్రాణాలు కోల్పోయిండు. అసలు చివరిగా నువ్వు అధికారులు కానివ్వండి, పోలీసు వాళ్ళని కానివ్వండి, నీకేం న్యాయం కావాలని కోరుకుంటున్నావు అమ్మా? ఏం కావాలనుకుంటున్నావు?
ఏం కావాలని ఏం కోరుకుంటా, ఏం కాదు, నా కొడుకే కావాలనుకుంటా, నాకు ఏదొద్దు అనుకుంటా. అంతెత్తు కొడుకుని తీసుకురావాలి వాళ్ళు అంతే, నాకు ఏదొద్దు. అటు పోతే నా కొడుకే గుర్తుకొస్తాడు, ఇటు పోతే నా కొడుకే గుర్తు, నా కొడుకు కావాలి మేడం, లేకపోతే వాళ్ళు చావాలి అంతే. నా కొడుకుని తెచ్చియాలి, లేకపోతే వాళ్ళు చావాలి. నా బాధ ఎట్లుండే వాళ్ళకంటే ఏదో బాధ ఉంటుందో నాకు తెలియదు, అందరు అట్లాంటి బాధ నాది కాదు. నా కొడుకు కావాలి అంతే. ఎందుకంటే నా కొడుకు ఏ నాడు తిట్టలే, ప్రాణంగా చూసుకున్నాడు మేడం, ప్రాణంగా అంటే ప్రాణంగా చూసుకున్నాడు. అట్లేటని ఎట్లా వదిలిపెట్టాలి? నాకు వాళ్ళు చచ్చిపోవాలన్నా చచ్చిపోవాలి, వాళ్ళని పొడిచని సండ్రి చెలికైనా పోతా.